హలో ఎడివన్ ఈరోజు వీడియోలో మనం కొన్ని చిన్న చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో తెలుసుకుందాం అతనికి నచ్చిన చోటికి అతనిని వెళ్ళనివ్వండి లెట్ హిమ్ గో వేరెవర్ హీ లైక్స్ లెట్ హిమ్ గో వేరెవర్ హీ లైక్స్ ఇంతసేపు ఎక్కడ ఉన్నావు వేర్ హ్యావ్ యూ బీన్ ఆల్ దిస్ టైమ్ వేర్ హ్యావ్ యూ బీన్ ఆల్ దిస్ టైమ్ నేను ఒక సూచన చేయవచ్చా మే ఐ మేక్ అ సజెషన్ మేఐ మేక్ అ సజెషన్ వచ్చే ఆదివారం మనం పిక్నిక్కి వెళ్దామా go గో ఆన్ అ పిక్నిక్ నెక్స్ట్ సండే we గో ఆన్ a పిక్నిక్ నెక్స్ట్ సండే నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు యు డోంట్ నీడ్ టు స్టే హియర్ యు డోంట్ నీడ్ టు స్టే హియర్ నువ్వు ఇప్పటికే బయలుదేరి ఉండవలసింది యూ షుడ్ హ్యావ్ స్టార్టెడ్ బై నౌ యూ షుడ్ హ్యావ్ స్టార్టెడ్ బై నౌ నేను మీ బైక్ను ఉపయోగించుకోవచ్చా కెన్ ఐ యూజ్ యువర్ బైక్ కెన్ ఐ యూజ్ యువర్ బైక్ ఆమె ఏమి చెబుతుందో నీకు అర్థమవుతున్నదా డు యూ అండర్స్టాండ్ వాట్ షీస్ సేయింగ్ డు యూ అండర్స్టాండ్ వాట్ షీజ్ సేయింగ్ అతడు అవివాహితుడుగా ఉండాలని నిర్ణయించుకున్నాడు హీ ప్రిఫర్డ్ టు రిమైన్ అన్మ్యారీడ్ హీ ప్రిఫర్డ్ టు రిమైన్ అన్మ్యారీడ్ ఆమె చెప్పే ఒక్క మాట నమ్మొద్దు డోంట్ బిలీవ్ అ వర్డ్ వాట్ షీ సేస్ డోంట్ బిలీవ్ అ వర్డ్ వాట్ షీ సేస్ ఈ రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోవడం చాలా అవసరం ఇట్స్ మోస్ట్ నెసెసరీ టు లర్న్ ఇంగ్లీష్ దీస్ డేస్ ఇట్స్ మోస్ట్ నెసెసరీ టు లర్న్ ఇంగ్లీష్ దీస్ డేస్ ఇక్కడ మీరు చాలా కాలంగా పనిచేస్తున్నారా హ్యావ్ యూ బీన్ వర్కింగ్ హియర్ లాంగ్ హ్యావ్ యూ బీన్ వర్కింగ్ హియర్ లాంగ్ నిన్ను త్వరలో కలవాలని ఆశిస్తున్నాను హోప్ టు సీ యూ సూన్ హోప్ టు సీ యూ సూన్ నేను నా చిన్నతనంలో క్రికెట్ ఆడేవాడిని ఐ యూజ్ టు ప్లే క్రికెట్ వెన్ ఐ వాజ్ యంగ్ ఐ యూజ్ టు ప్లే క్రికెట్ వెన్ ఐ వాజ్ యంగ్ నువ్వు ఆమెతో వ్యక్తిగతంగా మాట్లాడావా డిడ్ యూ స్పీక్ టు హర్ పర్సనలీ డిడ్ యూ స్పీక్ టు హర్ పర్సనలీ వారు వారి ట్రైన్ను మిస్ అయి ఉండవచ్చు దే మైట్ హ్యావ్ మిస్డ్ దే ట్రైన్ దే మైట్ హ్యావ్ మిస్డ్ దే ట్రైన్ అతడు మాట్లాడకుండా నిలబడ్డాడు హిస్ టుడ్ స్పీచ్ లెస్ హిస్ స్పీచ్ లెస్